నేషన్ టుడే, నేను మీ కామారం వెంకటేష్. నేషన్ టుడే వీక్షకులందరికీ, మా శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు. ఇవాల్టి న్యూస్ వాచ్ కార్యక్రమంలో భాగంగా ఈనాడులోని ప్రధానమైన వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ఈనాడులో ప్రధానంగా కొత్త తరానికి కొంగొత్తగా ఇంటర్నేషనల్ స్కూల్కు ధీటుగా ఆరుట్ల పాఠశాల, రాష్ట్రంలో తొలి తెలంగాణ పబ్లిక్ స్కూల్. ఇప్పటి వరకు పల్లె నుంచి పట్టణాలు, నగరాలకు బస్సుల్లో పాఠశాలలకు, కళాశాలలకు విద్యార్థులు వెళ్లడం చూశాం. అందుకు భిన్నంగా పట్టణం నుంచి విద్యార్థులు ఓ గ్రామంలోని బడికి స్కూల్ బస్సులో వస్తున్నారంటే మీరు నమ్ముతారా? ప్రభుత్వ బడిలో ఫుట్బాల్ బాక్స్ కోర్టు, బాస్కెట్బాల్ కోర్టులు ఉన్నాయంటే ఆశ్చర్యపోకుండా ఉండగలరా? గత ఏడాది వరకు ఏడు వందల అరవై మంది విద్యార్థులు చదువుకుంటున్న ఒక ప్రభుత్వ పాఠశాలలో ఈసారి ఏకంగా ఎనిమిది వందల నలభై మంది కొత్తగా చేరారంటే ఎలా జరిగిందని అడగకుండా ఉంటారా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు, నమ్మలేని నిజాలకు, విశిష్టతలకు ఒక్కటే సమాధానం రంగారెడ్డి జిల్లా మంచాల మండలంలోని ఆరుట్ల ప్రభుత్వ పాఠశాల. ఇక్కడ నర్సరీ నుంచి ఇంటర్ వరకు ఒకే ప్రాంగణంలో, అది ఆంగ్ల మాధ్యమంలో పాఠాలు బోధిస్తారు. ఎన్నెన్నో ప్రత్యేకతలతో తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేయాలన్న ప్రభుత్వ నిర్ణయం కార్యరూపం దాల్చుతూ ఎంతో టీవీగా దర్శనమిస్తుంది ఈ పాఠశాల. సూపర్ న్యూస్ మాత్రం చాలా బాగుంది మిత్రులారా. ఇక చూడండి, అసలు ఇది వింటేనే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ పబ్లిక్ స్కూల్ అని ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా నడిపిస్తున్నారంట. ఇది పైలట్ ప్రాజెక్టుగా మంచాల మండలం, రంగారెడ్డి జిల్లా, అక్కడ ఆరుట్ల గ్రామంలో ఇది పాఠశాల ఏర్పాటు చేశారు. ఇది చాలా ఎక్సలెంట్, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది వింటుంటేనే మంచిగా అనిపిస్తుంది. అంటే ఇది ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా స్కూల్ బస్సు కూడా వస్తుందంట. అంటే ఇది పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్నారు. రంగారెడ్డి జిల్లా, నాగర్ కర్నూలు జిల్లాలో కూడా ఇవి నడుస్తున్నాయి. కొంత దానికి ఫండింగ్ కూడా కొంతమంది దాతలు కూడా ఇచ్చారు. చాలా పనులు చకచకా సాగుతున్నాయంట. ఆరుట్లలో మాత్రం స్టార్ట్ అయింది. చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పైలట్ ప్రాజెక్టే కాకుండా కంటిన్యూస్గా ఎడ్యుకేషన్కు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తే మాత్రం పైలట్ ప్రాజెక్ట్ కాదు, ఇదే అసలైన ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా దీన్ని ఆదరిస్తారు జనాలు. ఖచ్చితంగా ప్రాయ ప్రైవేట్ స్కూల్.